అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలకు, పిల్లలకు, మహిళలకు, అందరికీ, స్టూడెంట్స్ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. యోగా డే, ఇంటర్నేషనల్ యోగా డేని మోదీ గారు రెండు వేల పద్నాలుగులో జూన్ ఇరవై ఒకటో తారీఖు మనం ఇంటర్నేషనల్ యోగా డే చేసుకోవాలని ప్రతిపాదించడం, అందరు దేశాలు దాన్ని ఆమోదించి, అట్లాగే ఇవాళ మనం పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. మన రాష్ట్రానికి మోదీ గారు రావటం, అట్లాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన పట్టుదల మనకు తెలుసు. ఒక విషయం అనుకున్నారంటే అది సాధించేదాకా ముఖ్యమంత్రి గారు దాన్ని వదిలిపెట్టరు. ఎంతో కృషితో ఎన్నో రోజుల నుండి అందరి చేత యోగా ప్రాక్టీస్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో జరిగే, వైజాగ్లో జరిగే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరిపినందుకు ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోదీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇవాళ దర్శి నియోజకవర్గంలో ఇక్కడ మీ అందరితో పాటు యోగా దినోత్సవంలో పాల్గొనటం, అట్లాగే మేము డాక్టర్స్ అయినా కూడా మేము రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేస్తుంటాం, కానీ యోగా అంత అలవాటు లేదు. ఒక త్రీ ఫోర్ డేస్గా మేము కూడా యోగా స్టార్ట్ చేస్తే ముందు ఫిట్నెస్ కన్నా కూడా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంది. యోగా మన హెల్త్కే కాదు, మైండ్కి కూడా ఎంతో ప్రశాంతత ఇస్తుంది. అందరికీ, ఇక్కడ వచ్చిన మాస్టర్స్కి, స్టూడెంట్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ ఎంతో కొంత సమయాన్ని మన హెల్త్ కోసం కేటాయించాలి. పెద్దలు కూడా వాళ్ళ పిల్లలకి చెప్పాలి, అది వాకింగ్ అయినా యోగా అయినా మన సొసైటీ హెల్తీగా ఉండాలనే లక్ష్యంతో ఈ ప్రోగ్రాం జరుపు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో పాల్గొన్న అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.